జీవితంలోనూ ఒక ఎక్కడం దిగడం రెండు ఉంటాయి. ఒక మెట్టు ఎక్కుతాం, ఒక మెట్టు దిగుతాం.
అవును సార్. అవును
సో మీరు ఇందాక కొంచెం బాధపడ్డారు.
సార్.
సో బాధపడడం పక్కన పెడితే మీకు మీరు ఏం మారారు ఆ ఇన్సిడెంట్ల తర్వాత?
సార్ యాక్చువల్లీ లాస్ట్ అయిన ఇన్సిడెంట్ తర్వాత చాలా ఆ, హనుమాన్ మీద భక్తి వచ్చింది సార్. మేబీ నాకు బలం ఇచ్చింది ఆయన సార్. చాలా చాలా ఆ, ప్రతి సాటర్డే ఇప్పటికీ వెళ్తూ ఉంటాను హనుమాన్ టెంపుల్కి.
హనుమాన్ టెంపుల్ మంగళవారం కదా వెళ్తారు?
యాజ్ అ సార్
హనుమాన్ టెంపుల్ మంగళవారం వెళ్తారేమో కదా.
కానీ నేను సాటర్డే వెళ్తాను సార్.
ఓకే వెరీ గుడ్.
నాది ఏలినాటి శని ఉంది, సో శనివారం.
అంటే హనుమాన్ ప్లస్ ఏలినాడు శని రెండు.
సార్ ఏలినాటి శని ఉంది సార్, అందుకే సార్.
ఓకే.
సార్ నిజం సార్. సో అందుకే సాటర్డేస్ వెళ్తాను sir. And as as a హ్యూమన్గా sir నిజంగా చాలా ఆ, చాలా మారాను సార్. నేనే చేంజ్ అయిపోయాను. అండ్ మొన్నటి దాకా సార్, ఆ ఇష్యూ దాకా నేను అంత ఫ్యామిలీతో అంత ఓపెన్గా ఎప్పుడు మాట్లాడేవాడిని కాదు సార్. నాకు అంత ఎక్స్ప్రెస్ చేయడం రాదు లవ్ అండ్ ఎఫెక్షన్. సో తర్వాత నుంచి నాకు ఫ్యామిలీతోని చాలా చాలా బాండ్ ఇంకా ఎక్కువ పెరిగింది. అండ్ యా సార్, మీ మనం లంచ్కి వెళ్దాం సార్ ఎప్పుడైనా. ఆ- అంత అంత మారాను సార్. నేను అందరితోని హ్యాపీగా ఉంటున్నాను సార్.
అంటే ఏలినాడు శని అంటే ఇవన్నీ కొంచెం బాగా నమ్ముతారా మీరు?
తగిలింది కదా సార్, నమ్మాల్సి వస్తుంది
తగిలిన తర్వాత ఏలినాడు శని తెలిసిందా? ఏలినాడు శని తెలిసిందా తగిలిందా?
సార్. ఏలినాటి శని గురించి తెలుసుకున్నాను సార్, తగిలే సార్. అప్పుడు అది హైలైట్ అయింది సార్ బ్రెయిన్లో. ఓకే ఇది ఉంది, జాగ్రత్తగా ఉండాలి.